నమస్తే అండి, నా పేరు బి గిరిజ, పదిహేడు డివిజన్, మామూలుగా మహిళా నాయకురాలు, వైఎస్ఆర్సీపీ పార్టీ.
ఉమ్. అయితే ఈ తూర్పు నియోజకవర్గంలో ఎవరు వచ్చి మంచి జరిగిద్దని అనుకుంటున్నారు మీరైతే?
ఎవరు వచ్చారంటే తూర్పు ఇన్ఛార్జిగా ఉన్న దేవినేని అవినాష్ గారే.
ఉమ్.
ఇన్ఛార్జిగా ఉన్నప్పుడే ఎన్నో అభివృద్ధి పనులు చేశారు.
ఉమ్.
అలాగే ఎమ్మెల్యేగా అయితే ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు చేస్తారు. వీళ్ళ నాన్న ఇతనే కాదు, వీళ్ళ నాన్నగారు ఉన్న కాలం నుంచి మేము ఇరవై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో వీళ్ళతో పాటు నడిచామన్నమాట.
ఉమ్.
వీళ్ళ నాన్నగారు కూడా అంతే, ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండే ఫ్యామిలీ వాళ్ళు.
ఉమ్.
బాబు కూడా అంతే, ఇచ్చిన మాటకి. ఇప్పుడు ఎవరు ఏది అడిగినా కూడా బాబు పంపులు లేవని, బాబు రోడ్లు లేవని, బాబు లైట్లు లేవని కానీ, మాకు గ్రంథాలయం కావాలని కానీ, మామూలు ఈ ఈ ఇన్నిటికంటే ముఖ్యమైనది తీసుకుంటే మన రిటర్నింగ్ వాళ్ళు ఎంతో మేలు చేశారు వాళ్ళందరి కుటుంబాలకి. వాళ్ళకు వర్షం వచ్చినా, వాన వచ్చినా, వరదలు వచ్చినా గబ్బా గబ్బా సామాన్ తీసుకొని పైకి వెళ్ళిపోయేవాళ్ళు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఆ టైంలో వచ్చినప్పుడు నెహ్రూ గారు దగ్గరుండి వాళ్ళందరికీ కార్డుల ద్వారా కానీ, వాళ్ళకి సహాయం కానీ, లేకపోతే తీసుకెళ్ళి స్టేడియంలో పెట్టియటం కానీ మేమందరం వర్క్ చేసామన్నమాట. అప్పుడు తీసుకెళ్ళి చేసే అంత శ్రమ లేకుండా వాళ్ళకి వరదల నుంచి బారి నుంచి రక్షించి పెద్ద వాల్ కట్టించారు.
ఉమ్.
నెహ్రూ గారి బిడ్డగా ఆయన తండ్రి పేరు నిలబెడుతున్నాడు, అదేవిధంగా తను మంచి పేరు తెచ్చుకుంటున్నాడు. ఈ నిన్న మేము సుధీర్ గారు వచ్చారు, వారితో పాటు కలిసి నడుస్తూ ఉంటే మరి ఎక్కడికి వెళ్ళినా బాబు మీరు అవసరం లేదు బాబు, మీరు అడగవసరం లేదు, మేము వేసేది మీకే బాబు, మళ్ళీ వచ్చేది జగనే బాబు, మళ్ళీ ఇక్కడ మీరు తప్పకుండా ఎమ్మెల్యే అవుతారు బాబు అని చెప్పి అని చెప్పి అందరూ చెబుతుంటే చాలా సంతోషం వేసింది.
ఉమ్. ఉమ్.
అసలు ఎన్నో నెహ్రూ గారు ఎన్నో కార్యక్రమాలు చేశారు, ఎంతోమంది ప్రజల్ని కానీ పేదవాళ్ళని హక్కును చేర్చుకున్నారు.
ఉమ్.
అదే బాటలో నడుస్తున్న మన అవినాష్ బాబుకి మంచి ఆశీస్సులతో ఎమ్మెల్యేగా గెలుస్తారని కోరుకుంటున్నాను.
మీరు ఎమ్మెల్యేగా గెలుస్తానని చెప్తున్నారు, కానీ ఈ తూర్పు నియోజకవర్గంలో మూడోసారి కూడా రెపరెపలాడిస్తానని చెప్తున్నారు జెండా. దాని గురించి ఏం చెప్తారు?
ఎవరు గద్దె గారా?
ఎవరైతే అది కూటమి అభ్యర్థులు గారు.
సరే సరే, వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళకున్నాయి.
ఉమ్.
కానీ అసలు రాజకీయం అంటేనే ఒక సేవ, ఒక సేవ.
అవును.
ఆ సేవ చేసేది ఎవరనేది ప్రజలకు తెలుసు, ప్రజలకు తెలుసు.
ఉమ్.
కానీ నేను ఇవాళ నేను ఇవాళ నేను ఇది నేను ఇది అని చెప్పుకునేవాడు పని చేసేవాడు కాదు.
ఉమ్.
పని చేసేవాడు సైలెంట్గా తన పని తను చేసుకుంటూ పోతాడు.
ఉమ్.
అలాగా సైలెంట్గా తన పని చేసుకునే పోయే దేవినేని కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తే అవినాష్ బాబు.
అయితే ఎన్నిసార్లు వచ్చారు మేడం ఇక్కడికి ఆయన? గద్దా రామ్మోహన్ రావు గారు కానీ, ఇటుపక్క దేవినేని అవినాష్ గారు కానీ.
అవినాష్ గారు ఎప్పుడు నిత్యం ఇక్కడే ఉన్నారు కదండి. అసలు ఆయన ఎప్పుడు రావటం ఏంటండి అసలు?
ఉమ్. ఉమ్.
ఆయన ఎప్పుడు కరోనా టైంలో కానీ మామూలుగా ఏ కార్యక్రమం అయినా ఏ విషయానికైనా వరదల్లో కూడా లోపలికి నడుచుకుంటా మరి జనాల్ని పలకరించుకుంటా కరోనా టైంలో కూడా పాపం చిన్న బిడ్డ, మా చాలా చిన్న వయసు తనది. అసలు తన తండ్రి చెప్పిన మాట కోసం రాజకీయాల్లోకి వచ్చి అసలు అయితే తను చాలా ఎంజాయ్ చేయాల్సిన వయసు అది.
ఉమ్.
కానీ తన తండ్రి కోసం తను ఇచ్చిన మాట కోసం, ప్రజల కోసం ఇలా కష్టపడతా ప్రజల్లోనే ఉంటున్నారు, ఎప్పుడు ఇక్కడే ఉంటున్నారు, అందరికి అందుబాటులో.
అయితే గద్దె రామ్మోహన్ రావు గారు రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఈ ప్రాంతాన్ని ఎన్నిసార్లు పర్యటన చేశారు?
ఎన్ని సార్లు అంటే నేనైతే ఎప్పుడు చూడలేదండి ఆయన, అసలు ఎప్పుడు చూడలేదు అసలు.
ఉమ్. ఉమ్. ఎందుకని?
ఎందుకని అంటే మేము ఎప్పుడు ఇక్కడే ఉంటామండి, పార్టీ ఆఫీస్ దగ్గరే. మేము దాదాపు మేము నెహ్రూ గారి అవినాష్ గారి కుటుంబంతో మేము ఇరవై ఏళ్ళ నుంచి నడుస్తున్నాము. ఆయన ఎటు ఉంటే అటే ఉంటాం మేము అసలు.
ఉమ్.
అలాంటిది నేను ఎప్పుడు కూడా గద్దె గారిని అయితే చూడలేదు.
వస్తాను. మీ పేరు?
నా పేరు కృష్ణ.
కృష్ణ గారు, మీకు ఈ తూర్పు నియోజకవర్గానికి ఎవరు వస్తే మంచి జరిగిద్దని అనుకుంటున్నారు?
మాకు అవినాష్ బాబు వస్తే మంచి జరుగుతుంది అనుకుంటున్నాం.
ఎందుకని?
అతను ఇవాళ అధికారం లేకుండానే దాదాపు ఆరు ఆరు వేల కోట్ల రూపాయలు ఇవాళ ఈ కాన్స్టిట్యున్సీలో ఖర్చు పెట్టాడు.
ఉమ్.
గద్దె రామ్మోహన్ రావు మూడు రెండు సార్లు గెలిచిన ఈ కాన్స్టిట్యున్సీలో ఖర్చు పెట్టకపోగా దారులన్నీ మూసేసి మమ్మల్ని రామలింగేశ్వరరావు పంపిస్తున్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎంత దుర్మార్గుడు చెప్పు. అదే మళ్ళీ ఆ కమ్మవాళ్ళ ఏరియాలోకి వచ్చేవరకు ఆయన కంప్లీట్గా మెట్లు కట్టించాడు, కింద గ్రౌ గ్రౌండ్ ఇచ్చాడు.
ఉమ్.
మరి ఎలాగా ఎంత స్వార్థంతో అతను చేశాడో అది దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఏంటి అతను ఎప్పుడు దొరుకుతాడని చూస్తున్నారు. ఎంత మించి ఏం లేదు,
ఐదు రెండు సార్లుగా ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి ఈ కృష్ణలంకకు కానీ రాణిగారి తోటకు కానీ ఏం చేశాడు ఆయన?
అసలు ఏమీ చేయలేదు కాబట్టి చెబుతున్నాం.
ఉమ్.
అసలు అతను ఏమీ చేయలేదు కాకుండా మూసేసాడు దారులు.
ఉమ్.
మమ్మల్ని ఎక్కడో రామలింగేశ్వర నగర్కి వెళ్ళి తిరిగి రావాలి మేము.
ఉమ్.
ఏంటి ఆ పరిస్థితి తీసుకొచ్చి పెట్టాడు.
ఉమ్.
అంత దుర్మార్గమైన రాజ్యాన్ని, ఆ రాజ్యాధికారాన్ని అతను ఎలా ఎలబుచ్చాడు.
ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు కానీ రిటైనింగ్ వాళ్ళు కానీ అన్నీ.
రిటైనింగ్ వాళ్ళు ఇవన్నీ కూడా ఏంటంటే అవినాష్ బాబు ప్రోద్బలంతో జగన్ గారు కట్టించాడు మహానుభావుడు.
ఉమ్.
వాడు కూసికాదు కాదు కదా, నూట ఇరవై ఐదు వేల కోట్లు పెట్టి కట్టించాడు.
ఉమ్.
వందలు
అయితే ఎన్నిసార్లు వచ్చారు సార్ ఇక్కడికి ఆయన?
ఎవరు
గద్దె రామ్మోహన్ రావు గారు కానీ ఇక్కడ దేవినేని అవినాష్ గారు కానీ.
దైవ అవినాష్ దాదాపు రెండు రోజులకు ఒకసారైనా వస్తూ ఉంటాడు.
ఉమ్. మరి గద్దె రామ్మోహన్ రావు ఉమ్.
గద్దె రామ్మోహన్ రావు రాడు.
మరి ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి ఎందుకు రావట్లేదు అన్న?
అతను ఎందుకు రావట్లేదంటే అతనికి అవసరం లేదు.
ఉమ్.
ఏంటి అతను కొంతమందిని కొనుక్కున్నాడు, ఆ కొనుక్కున్నవాడు సరిపోతారు అనుకున్నాడు అతను.
ఉమ్. ఉమ్.
అది
అయితే ఇప్పుడు ప్రజల్లోకి ఆయన వచ్చి ఓటు అడిగితే మీ ప్రజలందరూ ఏం చెప్తారు, లేదా మీరైనా ఏం చెప్తారు ఆయనకి?
మేము మేమైతే మాత్రం ఖచ్చితంగా సమాధానం చెబుతాం.
ఉమ్.
చాలు లేవయా బాబు, నువ్వు ఈ మా మా కృష్ణలంక మొత్తాన్ని మూసి పారేసావు, చాలు లేకంత నీకు నీకు ఇంకా రావ అవకాశం లేదు, ఒకసారి రెండుసార్లు ఇచ్చారు నీకు అవకాశం లేదని చెబుతాం.
ఉమ్. మరి ఈ నాలుగున్నర సంవత్సరాలుగా ఇన్ఛార్జ్గా ఉన్న వ్యక్తి అంత చేశాడంటే ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఇంకా ఏం చేస్తాడంటారు?
అది అంతకంటే బాగా చేస్తారనే ఉద్దేశంతో మా ఉద్దేశం.
ఉమ్.
ఎందుకంటే అంతకుముందు నెహ్రూ గారు కూడా ఎక్కడున్నా సరే అక్కడ బాగు చేసుకుంటూ వచ్చాడు.
ఉమ్. ఉమ్.
ఆయన ఆయన వారసత్వం కాబట్టి అలాంటి పరిస్థితుల్లో అవినాష్ బాబు కూడా అలాంటి పరిస్థితులే చేస్తాడు అని నమ్మకం ఖచ్చితంగా ఉంది.
ఉమ్.
చేస్తున్నాడు కూడా ఆల్రెడీ.
అయితే ఈసారి మూడోసారి కూడా జెండాను ఎగరేస్తాము అని టీడీపీ కూటమి చెప్తుంది తూర్పు నియోజకవర్గం. దాని గురించి ఉమ్.
అది జరిగే పని కాదు, ఆ కూటమికి ఆ ఛాన్స్ లేదు.
ఉమ్.
ఇక్కడే కాదు, ఆంధ్ర రాష్ట్రం ఎక్కడా లేదు.
ఉమ్.
ఏంటి ఎక్కడ చూసినా జనమే లేరు.
ఉమ్.
అయితే ఈసారి ఈ తూర్పు నియోజకవర్గంలో ఎంత మెజారిటీ వచ్చే అవకాశం కనపడుతుంది అంటారు?
దాదాపు పాతిక వేల మెజార్టీ అవకాశం ఉంది అవినాష్ బాబు.
ఉమ్, ఏంటంత ఎందుకు ఎందుకు అంత నమ్మకం అంటారు?
ఇవాళ మా కార్పొరేటర్లు ఇవాళ మా కార్పొరేటర్లు లెక్క చూసినా కానీ ఇవాళ మా పాతిక ముప్పై వేలు మెజార్టీ ఉంది.
ఉమ్,
ఇవాళ అంతకంటే ఎక్కువ చేసాం. తర్వాత వాళ్ళు కట్టించాం.
ఉమ్, ఉమ్,
వాళ్ళు కట్టితే ఇవాళ తారక నగర్ వన్ సైడ్గా ఉంది ఇవాళ అవినాష్ బాబుకి.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ కూడా ఏంటంటే ప్లస్ కాబట్టి అలాంటి పరిస్థితులు కూడా పాతిక ముప్పై వేల మెజార్టీతో ఓడిస్తాం అతను.
ఉమ్.